లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. నేనున్న సభలకు ప్రధాని రావడానికి కూడా భయపడతారన్న పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు ఎలా చూస్తారు? అహంకారం, ముందు జాగ్రత్త. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి మరియు జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు సంబంధించిన ఇటీవల కాలంలో న్యాయస్థానాల నుంచి వెలువడుతున్న ఆదేశాలు రాజకీయ వర్గాల్లో పెను సంచలనం సృష్టించాయి. ముఖ్యంగా వ్యక్తిగత హక్కుల పరిరక్షణ మరియు సోషల్ మీడియా వేదికపై జరుగుతున్న అసభ్యకర ప్రచారాలు విషయంలో న్యాయస్థానం తీసుకున్న నిర్ణయం పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రయాణంలో ఒక కీలక మలుపుగా కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ కేవలం ఒక రాజకీయ నాయకుడిగానే కాకుండా ఒక ప్రముఖ నాయకుడిగా కోట్లాది మంది అభిమానులకు కలిగి ఉండడంతో ఆయన ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా కొందరు వ్యక్తులు మరియు సంస్థలు వ్యవహరిస్తున్న తీరుపై కోర్టు తీవ్రంగా స్పందించింది. పవన్ కళ్యాణ్ దాఖలు చేసిన పిటిషన్ను విచారించిన ధర్మాసనం ఆయన వ్యక్తిగత హక్కులకు భంగం కలిగించేలా ఉన్న కంటెంట్ను తక్షణమే తొలగించాలని సోషల్ మీడియా దిగ్గజాలైన మెటా మరియు గూగుల్ వంటి సంస్థలకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికతను ఉపయోగించి పవన్ కళ్యాణ్ ముఖాన్ని మార్చడం లేదా ఆయన గొంతును అనుకరించడం ద్వారా తప్పుడు ప్రచారాలు చేయడం వంటి చర్యలు తీవ్ర నేరాలని కోర్టు అభిప్రాయపడింది. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న వ్యక్తిపై ఇటువంటి దాడులు ప్రజాస్వామ్య స్ఫూర్తికే విరుద్ధమని భావించిన న్యాయస్థానం ఈ విషయంలో ఎటువంటి జాప్యం జరగకూడదని హెచ్చరించింది. ఈ ఆదేశాలు కేవలం పవన్ కళ్యాణ్కు మాత్రమే కాకుండా భవిష్యత్తులో ఇతర ప్రజాప్రతినిధులపై జరిగే ఇటువంటి డిజిటల్ దాడులకు అడ్డుకట్ట వేసేలా ఉన్నాయని న్యాయ నిపుణులు విశ్లేషిస్తున్నారు. మరోవైపు గత ప్రభుత్వ హయాంలో పవన్ కళ్యాణ్పై నమోదైన వాలంటరీ వ్యవస్థపై వ్యాఖ్యల కేసులో కూడా హైకోర్టు కీలక ఊరటనిచ్చింది. వాలంటీర్లను కించపరిచేలా ఆరోపణలు అప్పట్లో గుంటూరులో నమోదైన కేసుపై విచారణ చేపట్టిన న్యాయస్థానం విచారణ ప్రక్రియలో ఉన్న లోపాలని ఎత్తిచూపింది. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్పై నమోదైన క్రిమినల్ కేసులు స్థితిగతులపై కూడా కోర్టు ఆసక్తికరమైన ప్రశ్నలు సంధించింది. పవన్ కళ్యాణ్ సినిమాల్లో నటించడంపై దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యాలను కూడా కోర్టు కొట్టివేయడం గమనార్హం. ఒక మంత్రిగా లేదా ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ సినిమాల్లో నటించడం రాజ్యాంగ విరుద్ధం కాదని గతంలో ఎన్టీ రామారావు గారి విషయంలో తన తీర్పులను కోర్టు గుర్తు చేసింది. ఈ సంచలన ఆదేశాల నేపథ్యంలో జనసేన శ్రేణుల్లో కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. గత కొంతకాలంగా ప్రత్యర్థుల నుంచి ఎదురవుతున్న వ్యక్తిగత దాడులకు ఈ కోర్టు తీర్పు ఒక గట్టి సమాధానమని పార్టీ నాయకులు భావిస్తున్నారు. పవన్ కళ్యాణ్ చుట్టూ అల్లబడిన న్యాయపరమైన చిక్కుముడులు ఒక్కొక్కటిగా విడిపోతుండడం ఆయన పాలనా వ్యవహారాలపై మరింత దృష్టి పెట్టడానికి దోహదం చేశాయి. మొత్తం మీద హైకోర్టు మరియు ఢిల్లీ హైకోర్టు వెలువరించిన ఈ తాజా ఆదేశాలు పవన్ కళ్యాణ్ రాజకీయ భవిష్య ప్రతిష్టను పెంచడమే కాకుండా డిజిటల్ యుగంలో వ్యక్తిగత స్వేచ్ఛ మరియు హక్కుల పరిరక్షణకు ఒక కొత్త మార్గదర్శకాన్ని చూపించాయి. భవిష్యత్తులో సోషల్ మీడియా వేదికగా జరిగే రాజకీయ పోరాటాలకు ఈ తీర్పులు ఒక బలమైన ప్రతిపాదిక నిలవనున్నాయి.